Hi friends, welcome to Aruna Kitchen and Tips. Sankranti రోజు ఉదయాన్నే లేచి రెడీ అయిపోయి టెంపుల్స్కి అయితే బయలుదేరాము. ఎవరి బండి మీద వాళ్ళే బయలుదేరాము. ఎందుకంటే ఈసారి మేము కార్ తీసుకురాలేదు. కార్ తెచ్చుంటే ఎవరు అందరూ కూడా కారులో వెళ్ళేవాళ్ళం. కానీ ఈసారి కారు తేయడానికి కుదరలేదు. ఎందుకంటే మా వారు తొందరగా పండగ అయిన మరుసటి రోజే ఊరు వెళ్ళిపోవాలి అన్నారు. ఇంకా కారు తెచ్చుంటే ఆయనతో పాటు మేము కూడా ప్రయాణమై వెళ్ళాలి కదా. అందుకే ఇంకా ట్రైన్కి అయితే రిజర్వేషన్ చేయించేసుకుని ట్రైన్ మీద వెళ్దామని కారు తీసుకురాలేదు. అలాగే ఇప్పుడు మేమైతే అచ్చం పేరంటాలమ్మ ఆలయం దగ్గరికి వచ్చేసామండి. ఈ అచ్చమ్మ పేరంటాలు అంటే పులగంవారి ఆడపడుచు, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి ఆడపడుచు అనమాట. మా అమ్మ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ ఫంక్షన్ చేసినా, ఏదైనా సరే ముందు ఈ అమ్మవారి దగ్గర పూజ చేసుకుని ఇక్కడ ముందు నైవేద్యం పెట్టి వేరే టెంపుల్స్కి అయితే వెళ్ళాలి. అలాగే ఎప్పుడు కూడా పండక్కి ముందు అచ్చం పేరంటాలమ్మ దగ్గరికి వచ్చి అక్కడైతే పూజ చేసేసుకుని తర్వాత మేము వేరే టెంపుల్కి వెళ్తాము. ఇప్పుడు మేమైతే మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, బాబా గుడికి అయితే వచ్చేసామండి. ఈ ఆంజనేయ స్వామి సంబరమే అనమాట మాకు కనుమ రోజున జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ వీడియో కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తానండి. ఏ వీడియోని కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో వాచ్ చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, బాబావారి దర్శనం అయితే చేసేసుకున్న తర్వాత మా ఊర్లో ఇంకో ప్రసిద్ధిగాంచిన మారమ్మ రావి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే అమ్మవారు ఏమీ ఉండదు, కానీ ఇక్కడ చెట్టు అయితే ఉంటుంది, రావి చెట్టు అనమాట. ఈ రావి చెట్టు దగ్గరికి మారమ్మ తల్లి అని చెప్పి ఆ అమ్మవారిని అయితే రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఒక ఐదు నెలలు, తొమ్మిది నెలలు ఈ చెట్టు దగ్గరే ఒక గుడిసెలా వేసి ఆ గుడిసెలో పెట్టి పూజ చేస్తూ ఉంటారు. తర్వాత అమ్మవారిని మళ్ళీ వాళ్ళ అత్తవారింటికి పంపిస్తూ ఉంటారనమాట. మా ఊర్లో ఎవరికి పెళ్ళిళ్ళు జరిగినా చలివిడి, వడపప్పు, పానకం అయితే ముందుగా ఈ చెట్టు దగ్గరే పోస్తూ ఉంటారనమాట. ఏ పెళ్లి జరిగినా ఇక్కడ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ అమ్మవారే కదండి, ఇంకా ఊర్లో చాలా గ్రామ దేవతలు ఉన్నాయి. ఆ గ్రామ దేవతలన్నిటికీ కూడా చలివిడి, వడపప్పు, పానకం అంటే చలివిడి పానకాలు అంటారనమాట. పెళ్లి కొడుకు చేత తప్పకుండా పోయిస్తూ ఉంటారండి. అలాగే ఈ చెట్టు దగ్గర మనం ఏమి కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా మాకు కూడా ప్రతి సంవత్సరం ఎప్పుడు కూడా సంక్రాంతికి ఊర్లో ఉన్న దేవాలయాలన్నీ దర్శించుకోవడం అలవాటు. అలాగే ఈ అమ్మవారి దగ్గరికి కూడా వచ్చి ఇక్కడ మేమైతే పసుపు నీళ్ళు, పానకం, చలివిడి, వడపప్పు అమ్మవారికి అయితే వేస్తున్నాము. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా ఊరు శివాలయం దగ్గరికి వచ్చేసామండి. మా ఊరు శివాలయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్నారనమాట ఆలయాన్ని. అందుకే పక్కనే చిన్న షెడ్లా వేసి అక్కడైతే శివలింగం అయితే ప్రతిష్ఠించారు. ఇంకా సోమవారం కాబట్టి చాలా జనాలు ఉన్నారు. ఇంకా మా వారు వెళ్ళి లోపల కొబ్బరికాయ అది ఇచ్చేసి పేరు గోత్రాలు చెప్పేసి వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోదామని మేమైతే వచ్చాము. చూడండి, ఇదే మా ఊరు శివాలయం అనమాట, కొత్తగా నిర్మిస్తున్నారు. ఇంకా శివాలయం దర్శనం కూడా అయిపోయిన తర్వాత మా ఊర్లో నల్లమిల్లి వారి సత్తమ్మ తల్లి ఉంటుంది. ఈ అమ్మవారికి కూడా ప్రతి సంవత్సరం మాఘమాసంలో జాతర చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది. ఇంకా సత్తమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత మా ఊరు ఇంకొక గ్రామ దేవత అయిన అనపాలమ్మ అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కూడా అమ్మవారికి చలివిడి, పానకం, వడపప్పు అన్నీ పెడుతూ ఉంటారు. పసుపు నీళ్ళు అన్నీ కూడాను. అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మా ఊర్లో ఉన్న అమ్మవార్లందరికీ తమ్ముడు అనమాట పోతురాజు అండి. పోతురాజు ఆలయానికి వచ్చేసాము. ఈ గుడి అయితే చాలా చిన్న గుడి ఉంటుంది. కానీ నేను చెప్పాను కదా, మా ఊర్లో ఏ పెళ్ళిళ్ళైనా సలివిడి, పానకం, పసుపు నీళ్ళు వెయ్యాలి అని చెప్పి పోతురాజుకి కూడా వేస్తూ ఉంటారు అమ్మవార్లతో పాటుగా. పోతురాజు ఆలయం దర్శనం కూడా అయిపోయిన తర్వాత మా ఊర్లో ఉన్న దేవి ఆలయానికి అయితే వచ్చేసామండి. నేను ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పాను కదా, ఈ అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి నేను చాలా నమ్ముతూ ఉంటాను. ఎప్పుడు వచ్చినా ఈ అమ్మవారి దర్శనం చేసుకునే వెళ్తూ ఉంటాను. ఇంక ఈ దుర్గాదేవి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఆ పక్కనే ఉన్న వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆలయం అనమాట. ఈ ఆలయాన్ని కూడా కొత్తగా నిర్మించారు. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుందండి. చాలా పెద్ద వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు కూడా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాం. ఈ ఆలయం ఏంటంటే చెరువులో నిర్మించారనమాట. చుట్టూ చెరువు అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత మా ఊరు ఇంకొక గ్రామ దేవత అయినటువంటి మాశ్రమ తల్లి ఆలయానికి వచ్చేసామన్నమాట. ఈ ఆలయం అయితే ఇంతకుముందు చాలా శిథిలావస్థలో ఉండేదండి. ఇప్పుడు అన్నీ కూడా పనులు బాగా చేయించి ఆలయాన్ని అయితే చాలా బాగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం ఏంటంటే మా ఊర్లో శ్మశానంలో ఉండేది మా చిన్నప్పుడు. ఇప్పుడు శ్మశానాన్ని సపరేట్ చేసి ఆలయం ఆ శ్మశానం చుట్టూ గోడ కట్టేశారనమాట. అలాగే ఈ మాశ్రమ తల్లి అమ్మవారి ఘటాలన్నమాట. ఇవైతే ముక్కనుమ రోజున ఊరంతా తిరుగుతారు. ఆ తిరిగినప్పుడు నేను వీడియో అయితే తీసానండి. ఆ రోజు వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. చాలా బాగా జరుగుతుంది. నేను చెప్పాను కదండి, మాకు ముక్కనుమ వరకు కూడా పండగలు జాతరలు ఉంటాయని చెప్పి ఈ అమ్మవారికి అయితే ముక్కనుమ రోజున పండగ చేస్తారనమాట. ఈ విగ్రహం కూడా చాలా పెద్దగా చాలా బాగుంటుందండి అమ్మవారు అయితే. ఇంకా మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే సంక్రాంతి రోజున ఊర్లో ఉన్న ఆలయాలన్నీ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉంటాం అనమాట. ఇంకా మా ఊరి పక్కన ఉన్న ఇంకా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలకైతే మేము ఇంక సంక్రాంతి రోజున కాకుండా ముందు రోజు ఆ నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంక సంక్రాంతి రోజున మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఫ్యామిలీ పార్టీ పెట్టుకున్నాము. ఇంకా ఫ్యామిలీ పార్టీకి లేట్ అయిపోతుంది, వెళ్ళాలి కదా అని చెప్పి ఇంక ఈ ఆలయాలు అయితే దర్శనం చేసుకుని ఫ్యామిలీ పార్టీకి వెళ్ళిపోయాను. నా నెక్స్ట్ వీడియోలో మా ఫ్యామిలీ పార్టీ ఎలా జరిగింది అనేది ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.